హాయ్ అండి, పండుగ వచ్చేసింది. పండుగ వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, మనం ఉండాలి అంతే కదా. కానీ ఈ పండుగ కొత్త ఇంట్లో మేము స్పెషల్గా చేసుకుంటున్నాం. అంటే స్పెషల్ ఏం లేదు, ఇలానే చేసుకున్నాం. పాత ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇలానే చేసుకున్నాం. భోగిమంట వేసుకోవటం అంతా మొత్తం అంతా టోటల్ ఒకటే. కాకపోతే ఇక్కడ చూడండి, భోగిమంట వేయకముందు నేను అక్కడంతా క్లీన్ చేసి పేడ కళ్ళాపు వేసి అప్పుడు భోగిమంట ఆ కట్టెలు అనేది సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఇవన్నీ అయిపోయిన తర్వాత మర్నాడు మార్నింగ్ ఫోర్కి అనమాట. ఇక్కడ నేను మొత్తం అంతా అక్కడ నుండి ఇక్కడ చివరి వరకు మొత్తం అంతా తుడిచి పేడ కళ్ళాపు వేసి ఎంత పచ్చగా అనిపిస్తుందో, వీడియోలో అంత క్లారిటీగా అనిపించట్లేదు కానీ నిజంగా ఆ నేల ఉంది పచ్చగా పేడ కళ్ళాపుతో వేసి ముగ్గులన్నీ వేశాను. వేసిన తర్వాత అక్కడ ఒక ముగ్గు కంప్లీట్ అయింది. అయిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్లో ఒక ముగ్గు, ఇలా ఒక్కొక్కటిగా నిజంగా చాలా ముగ్గులు పడతాయి అన్నమాట మా గుమ్మంలో. అంటే పొడవుగా ఎక్కువగా ఉంది కదా అందుకు. వేసేసిన తర్వాత మాకు మొత్తం టోటల్గా ముగ్గు వేసి కలర్స్ వేసి మా పాప కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తుంది. అక్కడ మా బాబు ఏమో భోగిమంట వెలిగించడానికి స్టార్ట్ అయ్యాడు అనమాట. ఇక్కడ ఒక్కొక్కరుగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. నేను ముగ్గులు పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు కలర్స్ వేసి నాకు కొన్ని కొన్ని అప్ చెప్పేశారు. చూడండి, భోగిమంట చుట్టూ అలా ముగ్గులు పెట్టాను. చుట్టూ అనేది బార్డర్స్ ఇలా వేసేసాను. వేసిన తర్వాత ముగ్గులకి ఇలా కలర్స్ వాళ్ళు వేసేసిన తర్వాత అవుట్లైన్ మరలా నేను వేసాను అనమాట. వేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా వచ్చింది. అప్పటికప్పుడు అనుకున్నా ఏ డిజైన్ వేయాలన్నది ముందుగా ప్లాన్ చేసుకోలేదు. అప్పటికప్పుడు వేసేటప్పటికి దగ్గర దగ్గరగా ఆరున్నర అయ్యింది. ఫోర్కి స్టార్ట్ చేసాం, ఆరున్నర అయ్యింది. ఇలా ఇక్కడ కలర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఫైనల్గా ఎల్లో కలర్ మిగిలింది, అక్కడ ఆ కొంచెం అలా వేసాం. చూడండి, అప్పుడు వేసిన భోగిమంట ఎంత చక్కగా ఎంత బాగా వెలుగుతుందో చూడండి, ఎంత బాగుందో కదా. ఇక్కడ హ్యాపీ పొంగల్ అనేసి కూడా రాశాను. చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్ ఏంటి, బాగా వేశారు. మా పిల్లలు ఉండబట్టి తొందరగా అయిపోయింది, లేకపోతే నాకు దగ్గర దగ్గరకి ఎనిమిది అయిపోను. ఎందుకంటే కలర్స్ అన్నీ వేయటం, నైట్ వేసేదాన్ని. ఎప్పుడు ముగ్గులు అనేది నైటే కంప్లీట్ చేసేసుకునేదాన్ని. అప్పుడు ఏమైందంటే పేడ దొరకడం లేట్ అయింది, మార్నింగ్ దొరుకుతుంది, నైట్ అనేది లేదు అనేసి మార్నింగ్ తెప్పించి మార్నింగ్ అప్పటికప్పుడు వేసాం అనమాట. అందుకు లేట్ అయిపోయింది, లేకపోతే అంతలా లేట్ అవ్వదు. మా హౌస్ ఎలా అనిపించింది మీకు? ఇక్కడ మా విక్కీగడ సందడి ఉంది కదా, ఇది మీకు ఫుల్గా వాడు ఎంత భోగిమంటలు కూడా వే అంటే దండలు కూడా వేసాడు, భోగి దండలు. వాడి వీడియోస్ కావాలంటే రౌడీ విక్కీ అని ఛానల్ ఉంది, అది చూడండి. వాడి వీడియోస్ చాలా బాగుంటాయి చూడండి. ఇక్కడ నుండి ఇలా పైనుండి చూస్తుంటే ఆ భోగిమంట అలాగే ముగ్గులు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదా. మీరు ఇలానే వేసుకున్నారా? మీరు ఎలా వేసుకున్నారో కామెంట్ చేయండి. భోగిమంట వేసుకున్నారో లేదో, బాగా సందడి చేశారా, ఎలా చేసుకున్నారో అంతా కామెంట్స్ చేయండి. మేము హ్యాపీగా ఫీల్ అవుతాం, మీరు చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. Thank you, thank you for watching.